హలో హాయ్ అండి, welcome back our channel. నేను మీ శ్రీసారి. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మంచి రెసిపీ అండి, గుత్తి వంకాయ మసాలా కర్రీ. ఈజీగా టేస్టీగా చాలా సింపుల్ పద్ధతిలో చేసేసుకుందాము. అదేవిధంగా నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ హాఫ్ కేజీ వంకాయలు అనేవి తీసుకున్నానండి. వాటిని నీట్గా కడుక్కొని తర్వాత ఒక గిన్నెలో వాటర్ పోసుకొని దాంట్లో టూ స్పూన్స్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ వంకాయల్ని ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న వంకాయలన్నిటిని ఈ ఉప్పు నీటిలో వేసుకోవాలండి. అదేవిధంగా ఈ వంకాయలు ఉండేటువంటి పుచ్చులు కూడా చూసుకొని వాటర్లో వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి వంకాయలోకి స్టఫింగ్కి మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందామండి. దీనిలో ఒక స్పూను పల్లీలు, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మినపప్పు, దాల్చిన చెక్క, రెండు యాలకులు, లవంగాలు రెండు వేసుకున్నానండి. వీటన్నిటిని ఫ్రై చేసుకొని ఇవి చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి రెండు మీడియం సైజులో ఆనియన్స్ తీసుకొని సన్నగా కట్ చేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇవన్నీ చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. దీంట్లోనే స్పూను కారము, మనకి రుచి సరిపోను కారం అనేది వేసుకోవాలండి. దీంట్లోనే సాల్ట్ అనేది ఒక స్పూన్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా సాల్ట్ కారం యాడ్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. పేస్ట్ లేకుండా అల్లము వెల్లిపాయలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ పేస్ట్ని వంకాయలలో ఈ విధంగా స్టఫింగ్ అనేది చేసుకోవాలండి. ఇలా వంకాయలన్నిటికీ మనం మిక్సీ పట్టినటువంటి పేస్ట్ మసాలా పేస్ట్ని అంతటిని ఈ విధంగా వంకాయలలో పెట్టి స్టఫింగ్ అనేది చేసుకోవాలి. ఇలా స్టఫింగ్ మొత్తం చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టవ్ అనేది ఆన్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ అనేది పోసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం స్టఫింగ్ చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నటువంటి వంకాయలన్నిటిని ఒక్కొక్క దానిగా ఈ ఆయిల్లో వేసుకోవాలండి. ఇలా వంకాయలన్నిటిని వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఈ వంకాయలన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాలు కుక్ అవ్వనివ్వాలండి వీటన్నిటిని. ఇలా ఐదు నిమిషాల తర్వాత మిగిలినటువంటి పేస్ట్ అంతటిని దీనిపైన వేసుకోవాలి. దీంట్లో ఇలా వేసుకున్న తర్వాత ఇదంతటిని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా రెండు మూడు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలండి. ఇలా ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కుక్ అవ్వనివ్వాలి. నెక్స్ట్ దీనిలో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. అర గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇదంతటిని ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక ఐదు నిమిషాలు కుక్ అవ్వనివ్వాలండి. మూత పెట్టుకోవాలి దీని మీద. నెక్స్ట్ దీంట్లోనే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి రెండు నిమిషాల తర్వాత అండి. కరివేపాకు వేసుకున్నాక ఇదంతటిని ఒకసారి కలుపుకోవాలి. దీంట్లో ధనియాల పౌడర్ని కానీ గరం మసాలా కానీ వేసుకోవాలండి. అదేవిధంగా రుచికి సరిపోని సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ స్పూన్ అనేది స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా మొత్తాన్ని కలుపుకొని ఒకసారి మూత పెట్టుకొని మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే కుక్ అవ్వనివ్వాలి. ఈ విధంగా త్రీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలి. ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కుక్ అయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్ట్ అయినటువంటి మసాలా గుత్తొంకాయ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది చపాతీ రైస్లో కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎంతో ఇష్టంగా తింటారండి. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి, నా కామెంట్లో తెలియచేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.